సార్
సార్ చెప్పండి.
అది SHORT COVERING అయితే మీరు మూవ్‌మెంట్ ఫాస్ట్‌గా ఉంటది. లాంగ్ బిల్డప్ అయితే స్లోగా ఉంటదని అన్నారు కదా!
అవును సార్.
ఆ రెండిట్లో ఏది strong sir? Up side move అవ్వటానికి ఏది కరెక్ట్ వే? మార్కెట్ పైకి వెళ్ళటానికి మొన్న రెండు రోజులు మనకి ర్యాలీ అయింది కానీ మూవ్‌మెంట్ చాలా స్లోగా ఇది అవుతుందని అంటే అప్పుడు మీరు ఇది long buildup rally, short covering rally కాదు అని చెప్పని అన్నారు కదా!
అవును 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 సార్. అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎప్పుడైనా సరే మనకి ఎప్పుడు షార్ట్స్, ఓకేనా, లాంగ్ అన్వైండింగ్ కానీ, ఓకేనా, లాంగ్ అన్వైండింగ్ కానీ, లేదంటే SHORT COVERING కానీ, లేదంటే లాంగ్ బిల్డప్ కానీ, లేదంటే షార్ట్ బిల్డప్ కానీ, ఇవన్నీ అంటే ఏంటో ఒకసారి ఫస్ట్ తెలుసుకుందాం, ఓకేనా. సో చాలామందికి కన్ఫ్యూజన్ ఉంటుంది కదా, ఒకసారి క్లియర్గా డిస్కస్ చేద్దాం, ఓకేనా. అప్పుడు మీ అందరికీ క్లారిటీ వస్తుంది, ఓకే. సో అసలు దాని మీనింగ్స్ ఏంటి అంటే ఒకసారి క్లియర్గా డిస్కస్ చేస్తే, ఫస్ట్ లాంగ్ బిల్డప్ అంటే ఏంటో తెలియాలి సార్. లాంగ్ అంటే మార్కెట్ పైకి వెళ్ళడానికి అవకాశం ఉన్నది, ఓకేనా. లాంగ్ అంటే మార్కెట్ పైకి వెళ్తుంది అనుకుంటున్న వాళ్ళు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఓకేనా. సో ఈ లాంగ్ బిల్డ్ అప్ అంటే long side fresh positions add అయితే గనక, అంటే మార్కెట్ పైకి వెళ్తుందని చెప్పేసి ఫ్రెష్ పొజిషన్స్ గనక మార్కెట్లోకి వస్తే దాన్ని మనం ఏమంటాం సార్? లాంగ్ Buildup అంటాం, ఓకేనా.
Long.
అలానే షార్ట్ బిల్డప్ అంటే మార్కెట్ కింద పడుతుంది ఇక్కడ నుండి అని చెప్పి గనక మనకి ఫ్రెష్ పొజిషన్స్ మార్కెట్లో యాడ్ అయితే, ఓకేనా. సో అలా యాడ్ అయితే దాన్ని ఏమంటాము? Short buildup. Build up అంటే ఫ్రెష్గా యాడ్ అవుతున్నట్టు, క్లియర్. అది లాంగ్ సైడ్ అయితే ఫ్రెష్ బయ్యింగ్ వచ్చినట్టు, అంటే ఫ్రెష్ బయ్యర్స్ వచ్చినట్టు మార్కెట్లో, అంటే కొత్తగా మార్కెట్లో బయ్యర్స్ యాడ్ అవుతున్నట్టు, మార్కెట్ పైకి వెళ్తుందని చెప్పేసి. ఆమె క్లియర్?
Yes.
అలానే మార్కెట్ కింద పడుతుంది అనుకుంటే ఫ్రెష్ సెల్లర్స్ మార్కెట్లోకి వస్తున్నారు, అంటే ఒక పర్టిక్యులర్ ఏరియా దగ్గర నుంచి మనకి, ఓకేనా, షార్ట్ బిల్డప్ అవుతుంది అంటే దాని మీనింగ్ ఏంటో తెలుసా? ఈ పర్టిక్యులర్ జోన్ దగ్గర నుంచి మార్కెట్ షార్ట్ బిల్డప్ అవుతుంది అంటే ఈ పర్టిక్యులర్ జోన్లో ఫ్రెష్గా సెల్లర్స్ ఇంట్రడ్యూస్ అయ్యారు మార్కెట్లో అని చెప్పొచ్చా?
Yes sir. Yes sir.
Yes or no? ఫ్రెష్గా మార్కెట్లో సెల్లర్స్ ఇంట్రడ్యూస్ అయ్యారు ఈ పర్టిక్యులర్ జోన్లో.
Yes sir.
ఎందుకు ఇంట్రడ్యూస్ అయ్యి ఉంటారు అంటే గనక మార్కెట్ ఆ జోన్ని ప్రీవియస్గా ఏం చేసింది?
రెస్పెక్ట్ చేస్తాం.
రెస్పెక్ట్ చేసి ఉండొచ్చు, maybe or may not be, respect చేసి ఉండొచ్చు. ఆ రెస్పెక్ట్ కారణంగా కొత్తగా సెల్లర్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఏంటి అంటే మార్కెట్ ఇక్కడి నుంచి పైకి వెళ్దు, కిందనే పడుతుంది అని చెప్పేసి ఫ్రెష్ పొజిషన్స్ యాడ్ చేయడం వల్ల వచ్చిన మూవ్ అనుకుందాం ఇది. అంటే దీని మీనింగ్ ఏంటి? ఫ్రెష్ సెల్లర్స్ ఎప్పుడైతే మార్కెట్లోకి వస్తారో అలా వచ్చేటప్పుడు, ఓకేనా, అలా వచ్చేటప్పుడు వచ్చే సెల్లింగ్ స్ట్రక్చర్ ఇది, ఓకేనా. అంటే ఫ్రెష్ షార్ట్ బిల్డప్ పొజిషన్స్ అనేవి యాడ్ అయ్యాయి అని చెప్తాం, ఓకేనా. Clear right?
Yes sir.
Okay sir, ఇప్పుడు నాకు ఒకటి చెప్పండి, మనం మార్కెట్లో ఒక పొజిషన్ తీసుకోవడానికి ఆలోచిస్తామా, ఎగ్జిట్ అవ్వడానికి ఆలోచిస్తామా?
తీసుకోవటానికి ఆలోచిస్తాం.
తీసుకోవడానికి ఆలోచిస్తాం కదా. ఫర్ ఎగ్జాంపుల్, ఈ ఫ్రెష్గా వచ్చిన సెల్లర్స్ ఎవరైతే ఉన్నారో, ఓకేనా, వీళ్ళని ఏమని పిలుస్తున్నాము? Short buildup. Am I correct?
Yes sir.
So ఇప్పుడు మార్కెట్ కనుక ఈ పర్టిక్యులర్ జోన్ వరకు వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తుంది అనుకుందాం, ఇలా ఇలా Wait చేస్తుంది అనుకుందాం, ఓకేనా.
Okay.
సో ఇలా వెయిట్ చేసిన తర్వాత మార్కెట్ కిందకి ఇలా బ్రేక్ డౌన్ అయినట్టే అయ్యి ఇలా మార్కెట్ వచ్చేసింది అనుకోండి, ఓకేనా. సో చాలా జాగ్రత్తగా వినండి, ఓకే. ఈ పర్టిక్యులర్ జోన్ ఏదైతే ఉందో, ఓకేనా, ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అంటే, if market గనక, ఓకేనా, if market గనక, ఓకే, ఈ పర్టిక్యులర్ జోన్ అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఫ్రెష్ సెల్లర్స్ పొజిషన్స్ వచ్చాయి, ఆమె కరెక్ట్? ఇక్కడ ఫ్రెష్గా సెల్లర్స్ పొజిషన్స్ వచ్చిన తర్వాత మార్కెట్ వెయిట్ చేసింది అనుకోండి, ఓకేనా, కరెక్ట్గా వినండి. ఫ్రెష్ సెల్లర్స్ మార్కెట్లో వచ్చిన తర్వాత మార్కెట్ వెయిట్ చేస్తుంది అనుకోండి, ఓకేనా. ఎక్కడ వెయిట్ చేస్తుంది సార్ మార్కెట్?
Resistance.
ప్రీవియస్గా ఎక్కడైతే సపోర్ట్ అనిందో ఆ ఏరియా దగ్గర, ఆమె కరెక్ట్?
Yes sir.
ఓకేనా. ఫ్రెష్గా అంటే ప్రీవియస్ ఇక్కడి నుంచే కదా బయింగ్ ప్రెజర్ వచ్చింది, అదే బయింగ్ ప్రెజర్ ఏరియా వరకు మార్కెట్ని సెల్లర్స్, కొత్తగా సెల్లర్స్ తీసుకొని వచ్చారు. సో ఇక్కడి నుంచి ఏం జరిగింది? ప్రీవియస్గా వచ్చిన బయింగ్ ప్రెజర్ వల్ల ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇక్కడే ఉంటారా? Am I correct?
ఆ!
సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ నుండి కిందకి బ్రేక్ డౌన్ అవ్వడానికి అవకాశం ఇవ్వడం లేదు.
ఆ! ఓకే.
అలానే ఒక్కసారి వెయిట్ చేసి ఒకసారి బ్రేక్ ఇచ్చింది, బ్రేక్ ఇచ్చిన వెంటనే మార్కెట్ పైకి వెళ్ళిపోయిందంటే ఇదేమంటాము?
హ్మ్.
Fake breakout. Or else can we say ఈ జోన్ దగ్గర ఉన్న స్టాప్ లాసెస్ అన్నీ తీసేసుకున్నారు అని చెప్పొచ్చా?
అవును. ఆ! Yes sir.
అలా తీసేసుకొని రిటర్న్ అయ్యింది అంటే దాని మీనింగ్ ఏంటో తెలుసా?
హ్మ్.
ఇక్కడి నుంచి ఎవరైతే షార్ట్ బిల్డప్ చేశారో వాళ్ళకి అర్థమైపోద్ది ఏంటి అంటే ఇక్కడ స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది, ఓకేనా? ఇక్కడ ఏముంది? స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది.
సపోర్ట్.
అందుకనే బ్రేక్ అంటే ఫస్ట్ టైం ట్రై చేసారు అవ్వలేదు, సెకండ్ టైం ట్రై చేసారు అవ్వలేదు, థర్డ్ టైం ట్రై చేసారు అవ్వలేదు, ఫోర్త్ టైం ట్రై చేసి మళ్ళీ ఫెయిల్ అయ్యారంటే ఇక్కడ స్ట్రాంగ్గా సపోర్ట్ ఉంది, ఇక్కడ ఎవడో పెద్ద ప్లేయర్ అనేవాడు వెయిట్ చేస్తున్నాడు అని చెప్పి అర్థం. సో అలాంటప్పుడు ఏమవుతుంది, మార్కెట్ ఇక్కడ నుంచి పైకి రివర్స్ అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు తెలుసా, ఇక్కడ నుంచి ఎవరైతే షార్ట్ బిల్డప్ చేసి ఉంటారో, ఓకేనా, ఇక్కడ నుంచి ఎవరైతే షార్ట్ బిల్డప్ చేసి ఉంటారో వాళ్ళు ఎగ్జిట్ అవుతారనమాట. వాళ్ళు ఎగ్జిట్ అంటే ఏంటి సార్, ఫస్ట్ షార్ట్ బిల్డప్ అంటే ఫ్రెష్గా పొజిషన్స్ యాడ్ అవ్వడం, ఓకేనా?
ఓకే.
సో ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఉన్న పొజిషన్స్ని ఎగ్జిట్ అవుతున్నారు, ఓకేనా?
అప్పుడు షార్ట్స్ కవర్ చేస్తా.
మీరేం చెప్పారు, పొజిషన్స్ అంటే మనం ఎంట్రీ అవ్వడానికి ఆలోచిస్తాం కానీ ఎగ్జిట్ అవ్వడానికి ఆలోచించమని చెప్పారు కదా.
అవును.
సో వీళ్ళు కూడా అంతే, ఇక్కడ ఎగ్జిట్ అవ్వడానికి ఆలోచించరు కాబట్టి ఈ మూవ్ ఈ మూవ్ కంటే ఫాస్ట్గా ఉంటుంది.
అవును. ఓకే.
సో అప్పుడు ఈ పర్టిక్యులర్ మూవ్ని ఏమని పిలుస్తాం మనం, SHORT COVERING అని పిలుస్తాము. ఈ పర్టిక్యులర్ మూవ్ని ఏమని పిలుస్తాము, షార్ట్ బిల్డప్ అని పిలుస్తాము, ఓకేనా? ఓకే, ఇది షార్ట్ బిల్డప్ అయితే కనుక ఈ పర్టిక్యులర్ మూవ్ వచ్చేసరికి ఏంటిది, short Covering, short covering అవుతుంది, ఓకేనా?
Short covering.
సో ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా మీకు క్లారిటీ రావడానికి నేను ఒక లెవెల్స్ పెడతాను చూడండి. ఈ పర్టిక్యులర్ లెవెలు 26,000 లెవెల్, ఓకేనా? ఈ పర్టిక్యులర్ లెవెలు 26,200 లెవెల్, సరిపోయిందా? 26,200 level, right sir. 26,200 level first time touch చేసి, సెకండ్ టైం బ్రేక్ చేసి, థర్డ్ టైం రీటెస్ట్ చేసి, అక్కడి నుంచి బయింగ్ ప్రెజర్ వచ్చిన తర్వాత 26,200 లెవెల్ వరకు వెళ్ళి అక్కడి నుండి మార్కెట్ ఒకసారి పుల్ బ్యాక్ తీసుకొని మళ్ళీ వన్స్ మార్కెట్ మళ్ళీ ట్రై చేసిన తర్వాత ఫ్రెష్గా పొజిషన్స్ యాడ్ అయ్యాయి షార్ట్ సైడ్. ఆ తర్వాత ఇక్కడ కనుక చూస్తే 26,000 లెవెల్ దగ్గర మార్కెట్ అనేది వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి బ్రేక్ డౌన్ అయినట్టే అయ్యి వెంటనే రివర్స్ అయ్యింది అని అనుకోండి. దాని మీనింగ్ ఏంటి అంటే 26,000 level acting as super support and psychological level. Am I correct?
Yes sir.
దీన్ని బ్రేక్ చేయడం అంత ఈజీ కాదు కదా, ఫ్రెష్గా చాలా పొజిషన్స్ యాడ్ అయిపోయి ఉంటాయి సైకలాజికల్ లెవెల్స్ దగ్గర. So అందుకనే ఇక్కడ ఎప్పుడైనా ఫేక్ బ్రేక్అవుట్ వస్తే మార్కెట్ అనేది సూపర్ పాజిటివ్ అంటే సూపర్గా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది.
Yes sir.
క్లియర్?
ఓకే.
ఓకేనా?
Okay.
కరెక్ట్, నాకు అర్థమైంది. ఓ స్మాల్ క్వశ్చన్, ఏది కరెక్ట్ వే అసలు మామూలుగా షార్ట్ కవరింగ్ is the, అది మనం సపోజ్ అప్ సైడ్ చూస్తున్నాము, ఈ ర్యాలీ ఇప్పుడు ఫాస్ట్ గా ఉంటుంది, అది వరకు ఓకే.
సార్ చెప్పండి సార్.
ఆ లాంగ్ బిల్డప్ గా వెళ్ళిన ర్యాలీని మనం కరెక్ట్ గా నమ్మాలా, షార్ట్ కవరింగ్ తో వెళ్ళిన ర్యాలీని కరెక్ట్ గా నమ్మాలా?
నమ్మాలనేం కాదు సార్, ఏదంటే చెప్తాను చూడండి, యాజ్ ఏ బయ్యర్గా, ఆప్షన్ బయ్యర్గా ఎక్కడ స్పీడ్ ఎక్కడ మూమెంటం ఉంటుందో అక్కడ ఎంటర్ అవ్వాలి.
ఓకే
ఓకేనా? సో అలాంటి టైంలో మనం చూస్ చేసుకోవాల్సినవి ఏంటి అంటే సెల్లర్స్ ఎప్పుడు ఎగ్జిట్ అవుతారు, షార్ట్ covering ర్యాలీస్లో ఎగ్జిట్ అవుతారు.
okay okay,
అర్థమైందా? అంటే ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం జరగాలి అంటే అన్నిటికంటే ఇంపార్టెంట్ మార్కెట్లో ఈ రెండు పక్కన పెట్టామనుకోండి, ఇది షార్ట్ బిల్డప్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు. ఓకేనా? ఈ రెండు పక్కన పెడితే మనం ఏమంటామంటే this is accumulation phase.
that is accumulation, ఇదేమో డిస్ట్రిబ్యూషన్.
ఓకేనా? సో ఇది వచ్చేసరికి మ్యాన్యుపులేషన్ అండ్ ఈ పర్టిక్యులర్ మూవ్ వచ్చేసరికి డిస్ట్రిబ్యూషన్ ఫేజ్. ఓకేనా? Accumulation phase, manipulation phase and అలానే తర్వాత వచ్చేసరికి మనకి డిస్ట్రిబ్యూషన్ ఫేజ్ ఉంటుంది. ఓకే, సో దీన్ని ఏమంటున్నాము? అక్యుములేషన్.
ఇది manipulation.
Okay, so దీన్ని అక్యుములేషన్ ఫేజ్ అంటాము, దీన్ని మ్యాన్యుపులేషన్ అంటాము. ఓకేనా? సో మ్యాన్యుపులేషన్ అంటాము అండ్ ఫైనల్గా మనకి ఈ పర్టిక్యులర్ మూవ్ వచ్చేసరికి డిస్ట్రిబ్యూషన్ ఫేజ్. ఓకేనా? సో ఇక్కడ ఏంటి అంటే దీన్ని AMD concept, accumulation, manipulation and distribution. AMD, accumulation, A for accumulation, M for manipulation, D for distribution. ఓకేనా? సో దీన్ని AMD concept అంటారు. ఓకేనా? సో అదొకటి పర్టికులర్గా. అండ్ ఇదేంటిది? సప్లై అనొచ్చా? Support or else supply?
Yes sir, yes sir.
Supply ఇది కదా, ఇది ఎలా అవుతుంది?
అంటే దాని బిలో వస్తే సప్లై are support అని మీరు రెండు మాటలు అంటున్నారు కదా.
సో ఇది సపోర్ట్ అంటే డిమాండ్ అనొచ్చా?
అవునండి.
Okay, next resistance is nothing but supply area.
Yes,
Yes. Okay, so supply and demand. So మనం ఏమంటాం తెలుసా దీన్ని? S for supply, D for demand, supply demand concept, SDC concept.
S for supply, D for demand, C for concept.
C for concept అంతే సింపుల్గా.
Okay
ఓకేనా? సో దీంట్లో చాలా రకాలు ఉంటాయి.
okay
అంటే ఇప్పుడు సప్లై డిమాండ్ కాన్సెప్ట్ అనేది జస్ట్ ఇక్కడ మనం ఏదో సపోర్ట్ రెసిస్టెన్స్ని పట్టుకుని అది సప్లై డిమాండ్ కాన్సెప్ట్ అనేసాం. కానీ ఈ సప్లై అండ్ డిమాండ్ వల్లే మార్కెట్ అనేది పైకి వెళ్ళడం కానీ కింద పడడం కానీ జరుగుతుంది. ఎంత పైకి వెళ్ళొచ్చు, ఎంత కింద పడవచ్చు అనేది కూడా మనం చెప్పొచ్చు. దానికంటూ మనం నేర్చుకోవాలి, దాన్ని ఎలా చూడాలి, ఎలా అర్థం చేసుకోవాలి అని చెప్పేసి.
ఓకే.
ఓకేనా?
ఓకే, ఒకసారి ఇదైతే క్లియర్ కదా, ఇక్కడ ఏం డౌట్స్ లేవు కదా? ఇది క్లియర్, నేను ఎగ్జిట్ అయిపోయినా దీన్ని.
లేదు సార్, లేదు, అర్థమైంది sir.
Okay, yeah, okay. Thanks for watching. Don't forget to like, share and subscribe, and please do contact for more information.